ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చక్రం తిప్పుతున్న ఫ్యామిలీ మెగాస్టార్ ఫ్యామిలీనే. అదేంటి చిరంజీవి politics లో ఎక్కడున్నారు అనుకుంటున్నారా? నిజమే, ఆయన politics లో లేనప్పటికీ ఆయన మొదలుపెట్టింది ప్రజారాజ్యం. దాని తాలూకు బలం, బలగం janasena ఎదుగుదలకు తోడ్పడ్డాయి. 2008 ఆగస్టు 26 నాడు ప్రజారాజ్యం పార్టీ చిరంజీవి ప్రారంభించినప్పుడు ఆ పార్టీకి యువజన విభాగం తరపున యువరాజ్యం రాష్ట్ర అధ్యక్షుడిగా pawankalyan బాధ్యతలు నిర్వహించారు. 2009 ఎన్నికల్లో ఆ పార్టీ తరపున ప్రచారం నిర్వహించిన పవన్ తన ప్రసంగాలతో రాజకీయ వేడిని రగిలించారు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, పంచలూడదీసి తన్ని తరమండి అంటూ pawankalyan చేసిన ప్రసంగాలు ఇప్పటికీ ఎప్పటికీ ఇంటర్నెట్లో, సోషల్ మీడియాలో trending గా ఉంటూనే ఉంటాయి.
చెప్పు, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
2014లో janasena పార్టీ స్థాపించి పార్టీలను కాంగ్రెస్లో కలపడానికి అదేమన్నా గంగానదా అంటూ ఘాటు వ్యాఖ్యలు చేసి అన్నయ్య ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో కలపడంపైన తన అయిష్టాన్ని బహిరంగంగానే తెలియజేశారు.
pawankalyan, నువ్వు పార్టీ పెట్టమ్మా, నువ్వు పార్టీ పెట్టాలంటే ఎల్లంటే కాంగ్రెస్లో కలిపేయాలంట, అదేదో గంగానదిలాగా.
ఇప్పటికే చిరంజీవి ఫ్యామిలీ నుంచి nagababu, అల్లు అరవింద్, మెగా హీరోలు రామ్ చరణ్, సాయి ధరమ్ తేజ్, వరుణ్ తేజ్, వైష్ణవ్ తేజ్ janasena కు విరాళాలతో పాటు ప్రత్యక్షంగా సపోర్టు చేయడానికి కూడా వెనకాడట్లేదు. రామ్ చరణ్ మరో అడుగు ముందుకేసి పవన్ కళ్యాణ్కి హాని చెయ్యాలంటే నన్ను దాటాల్సిందే అంటూ పబ్లిక్గా బాబాయి పట్ల ప్రేమను తెలియజేశాడు.
అలా కళ్యాణ్ బాబుని ఎవరైనా ఏదైనా అంటే ముందు వచ్చి నాతో మాట్లాడండి అంట.
ప్రత్యక్ష రాజకీయాలకు, ఎన్నికల ప్రచారానికి సైతం చేయడానికి రామ్ చరణ్, మెగాస్టార్ చిరంజీవి సిద్ధంగా ఉన్నట్లు సమాచారం. ఈ లెక్కన మెగా ఫ్యామిలీ వారసుడిగా రామ్ చరణ్ వస్తున్నాడని జనసైనికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే 2014 ఎన్నికల్లో telugudesam బీజేపీతో కలిసి ఎన్డీఏ కూటమిలో చేరి telugudesam విజయానికి కారణమయ్యారు. పార్టీ పెట్టిన కొద్ది నెలలకే కింగ్ మేకర్గా అవతరించి మంచి పేరు తెచ్చుకున్నారు. పీడిత వర్గం, పాలకులచే బాధింపబడిన వారు ప్రశ్నించే పవన్ కళ్యాణ్ని నమ్మి ఆయన దగ్గరకు క్యూ కట్టడం మొదలుపెట్టారు. ఉద్దానం కిడ్నీ సమస్య నుంచి రాజధాని రైతుల సమస్య వరకు pawankalyan కేంద్రీకృతంగానే జరిగాయి. 2024లో కూడా బీజేపీని ఒప్పించి ఆంధ్రాలో ఎన్డీఏ కూటమి ఏర్పాటు చేశాడు పవన్. 2009లో ప్రజారాజ్యంకు మద్దతు పలికిన బలమైన కాపు వర్గం ఇప్పుడు పవన్కు అండగా నిలబడింది.
వైసీపీలో, తెలుగుదేశంలో టికెట్టు రాక నిరాశ్రయులైన నేతలు ఇప్పుడు జనసేనలో చేరడానికి ఇష్టపడుతున్నారు. telugudesam నుంచి మండలి బుద్ధప్రసాద్, వైసీపీ నుంచి బాలశౌరి ఇలా ముఖ్య నేతలు janasena గూటికి చేరుతున్నారు. janasena సపోర్టుతోనే telugudesam ట్రైన్లో స్పీడ్ పెరిగిందని ఇటీవల telugudesam నేత జలీల్ ఖాన్ బహిరంగంగా చెప్పినట్లే పవన్ మద్దతుతో ఆంధ్రాలో ఎన్డీఏ కూటమి బలీయంగా కనిపిస్తుంది.
telugudesam పార్టీకి స్పీడ్ వచ్చింది ఎప్పుడు తెలుసా? మా ట్రైన్ నడుస్తూనే ఉంది, దీంట్లో బొగ్గు వేసి స్పీడ్ చేసిన వారు ఎవరైనా ఉన్నారంటే pawankalyan గారు. pawankalyan గారి దగ్గరికి వెళ్తే దాదాపు 300-400 మంది యూత్ మీటింగ్ జరుగుతుంది. నేను వెళ్ళగానే ఆయన గదిలో కూర్చోబెట్టి 2 నిమిషాల్లో యూత్ మీటింగ్ మానేసి వచ్చేసాడు. దాదాపు 20 నుంచి 25 నిమిషాలు మాట్లాడారు. నేను వారికి చెప్పా, సార్ మా మైనార్టీ దాంట్లో మీరు అలయన్స్ పెట్టుకుంటే వచ్చే మాకు 2-3 సీట్లు మేము నష్టపోతామని చెప్పారు. మాకు కూడా తక్కువ ఇచ్చారండి వీళ్ళు telugudesam వాళ్ళు అని చెప్పారు. నేనేం చెప్పాను, నాకు కడవేసేయండి జనసేనది, మీ పార్టీ తరఫున నుంచుంటానని చెప్పాను. దాని గురించి ఆయన చాలా సంతోషించాడు.
తక్కువ సీట్లు తీసుకున్నప్పటికీ 100% స్ట్రైక్ రేట్ సాధిస్తే కనుక pawankalyan కింగ్ మేకర్ స్థాయి నుంచి కింగ్ అవడానికి ఎంతో సమయం పట్టదు. ఏపీలో రాజకీయాలు రెడ్డి, కమ్మ చుట్టూనే సాగుతూ ఉంటాయి. వీరిని కాదంటూ సామాజిక న్యాయం కావాలంటూ కాపులను రాజ్యాధికారం సాధించే ఆశయంతో ప్రజారాజ్యం పార్టీ ఏర్పడింది. కుట్రలు కుతంత్రాలకు ఆ పార్టీ కాలగర్భంలో కలిసిపోగా జనసేనాని pawankalyan అయినా మెగాస్టార్ చిరంజీవి ఆశయాలను, కలను 2029లో నెరవేరుస్తాడన్న కోటి ఆశలతో జనశ్రేణులు ఎదురుచూస్తున్నారు. 2029లో pawankalyan సీఎం అవుతాడా లేదా అనేది మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి.